Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 86వ భాగాన్ని వినేద్దాం. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు దాత్రి అంటుంది వింధ్య. అదంతా ఒక కథ, అది తర్వాత. ముందు ఈ మర్రి చెట్టు వజ్ర దగ్గర నుంచి పొదాం పద అని వింధ్య చేపట్టుకుని ముందుకు కదిలింది. వాడు రాక్షసుడు దాత్రి అంటుంది వింధ్య. రావణాసురుడి నుంచి కూడా సీతాదేవి తప్పించుకోవచ్చు, కానీ రాముడు అతన్ని చంపి తీసుకుని వెళ్ళాలని ఆగింది. ఇప్పుడు ఇతన్ని చంపేంత రేంజ్ నాకు నా బాడీకి కూడా లేదు వింధ్య, గప్చుప్గా వచ్చేయి అంది. వింధ్య దాత్రి మాటలకి ఏదైతే అదవుతుందని దాత్రి వెనక కదిలింది ధైర్యం చేసి. దాత్రి దా అని నెమ్మదిగా డోరు వరకు వచ్చి చిన్నగా బయటికి చూసింది. ఒక లావాటి వ్యక్తి వింధ్య గది దగ్గరకు వస్తూ కనిపించాడు. తెల్లవారిన తర్వాత నుంచి అతను తన గది బయట ఉంటూ ఆమె అవసరాలు చూసుకోవాలని వజ్ర చెప్పి ఉండడంతో అక్కడికి వస్తూ కనిపించాడు. దాత్రి వెంటనే తల లోనికి పెట్టి ఎవడో వస్తున్నాడు వింధ్య అని చుట్టూ చూస్తుంది. వింధ్య మనసులో ఇలా మేమిద్దరం వజ్రాకి చిక్కితే మా పరిస్థితి ఏంటి అనుకుని అలానే నించుని ఆలోచిస్తూ ఉంది. చుట్టూ చూస్తూ టెన్షన్ పడుతున్న దాత్రికి ఆ రూమ్లో ఉన్న ర్యాక్స్లో ఒక పౌడర్ డబ్బా కనిపించింది. దానితో వెంటనే దాని చేతుల్లోకి తీసుకుని గుప్పిటి నిండా వేసుకుంది. వింధ్య ఏం చేస్తున్నావు దాత్రి అంది. దాత్రి పౌడర్ రాసుకుంటున్నాను వింధ్య అని నవ్వుతూ చెప్పి ర్యాక్స్ తుడిచి అక్కడే వేసిన ఒక క్లాత్ని రెండుగా చించింది. వింధ్యకి దాత్రి చేసే పని అర్థం కాక ఏం చేస్తున్నావు దాత్రి అని మళ్ళీ అడిగింది. అంతలోని అతను గది దగ్గరకు వస్తున్నట్టు అర్థమై టెన్షన్ పడుతూ ఉంది. ఆపరేషన్ అయితే కాదు వింధ్య, నువ్వే చూడు ఏం చేస్తాను అని వెంటనే 2 అడుగులు వేసింది. వాడు ఓసారి వింధ్య లోన ఉందో లేదో చూసుకుని గది బయట ఉండాలని నిర్ణయించుకుని వింధ్య గది తలుపు నెట్టాడు. దాత్రి కరెక్ట్ పొజిషన్లో నిలబడి వెంటనే పౌడర్ని వాడి మొహం మీద కొట్టింది. వాడు అదేదో కారం కొట్టినట్టు అరవబోయాడు. వాడు అరవటానికి నోరు తెరవగానే ఆ నోట్లో ఒక క్లాత్ పెట్టేసింది. వాడు ఆశ్చర్యపోయి చేతులతో కళ్ళు తుడుచుకోబోతాయి వెంటనే ఆ రెండు చేతులు పట్టుకుని వెనక్కి పెట్టి వింధ్య వైపు చూసి ఆ క్లాత్ ఇతని చేతికి కట్టు వింధ్య అంది. దాత్రి పనికి వింధ్య ఆశ్చర్యపోయి చూస్తుంది. ఆ ఆశ్చర్యంలో దాత్రి చెప్పింది వినిపించుకోలేదు. దాత్రి మళ్ళీ వింధ్య అని పిలవడంతో ఏంటి అని తలెగరేసింది. అలా చూడుకుమ్మా, త్వరగా కట్టు ఇతని చేతుల్ని, వీడిని లోపలికి నెట్టి మనం వెళ్ళిపోవాలి, ఆ మర్రి చెట్టుగాడి కంటపడకుండా అంది దాత్రి. వింధ్య వెంటనే వెళ్ళి అతని చేతులు కట్టేసింది. ఇద్దరు కలిసి అతని లోనికి తోసేశారు. దాత్రి మళ్ళీ వెంటనే వింధ్య చేయి పట్టుకుని చకచకా తీసుకుని వెళ్తుంది. వింధ్య దాత్రి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇన్నాళ్ళు ఒకలా అని కనిపించిన దాత్రి ఈరోజు కొత్తగా కనిపించింది. అలా చూస్తూ ఉంది వింధ్య. దాత్రి వింధ్యాని తీసుకుని చుట్టూ చూసుకుంటూ పరుగులాంటి నడకతో ముందుకు సాగుతుంది. అయితే కిచెన్ మొత్తం చూసినా ఏమీ కనపడకపోవడంతో అమ్మా అని వాళ్ళ అమ్మ గదికి వెళ్ళి పిలిచాడు వజ్ర. ఆవిడ స్నానానికి వెళ్ళిందని అర్థమై వెనక్కి వస్తున్న తనకి ఏదో దృశ్యం కనిపించి కోపంతో ఆగిపోయాడు. దాత్రి వింధ్యాతో కలిసి మెట్లు దిగుతూ ఉంది. కోపం నిండిన కళ్ళతో కింద వాళ్ళకి ఎదురుగా వచ్చి నించున్నాడు వజ్ర వాళ్ళని చూసేయడంతో.
దాత్రి హడావిడిగా దిగుతూ ఉంది. కానీ వింధ్య దిగుతూ ముందు వైపుకు చూసి మరో అడుగు వేయకుండా ఆగిపోయింది. దాత్రి వింధ్య రాకపోవడంతో ఏమైంది అని వింధ్య వైపు చూసి తన మొహం చూడగానే అర్థమై దొరికిపోయామా మేము అన్నట్టు మొహం అటు తిప్పింది. వజ్రా వాళ్ళని తీక్షణంగా చూస్తూ ఇల్లు రీసౌండ్ వచ్చేలా 4 చిటికలు వేశాడు. వాడి సైన్యం మొత్తం లోనికొచ్చి చేరింది. వింధ్యాలో భయం మొదలైంది. కానీ దాత్రిలో మాత్రం పట్టుదల పెరిగింది. ఏం జరిగినా వింధ్యాని ఒంటరిగా వదలకూడదు, వెళ్తే తనతోనే వెళ్ళాలి అనుకుంది. కాంచనాలో రాఘవ లారెన్స్ ఓ సీన్లో తెలిసిపోయిందా, మీ అందరికీ తెలిసిపోయిందా అంటాడు కదా ఒక టోన్లో. ఇప్పుడు ఈ వజ్ర కూడా తలెత్తి తీసుకెళ్ళిపోతున్నావా, నాకు దూరంగా తీసుకెళ్ళిపోతున్నావా, తనని నా ఇంటి నుంచి తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నావా అన్నాడు. దాత్రి వాడి వంక నీతో మాట్లాడడం కూడా వేస్ట్ అన్నట్టు చూస్తూ వింధ్యా వైపు చూసి రా అని కళ్ళతో చెప్పి కింది వరకు తీసుకొచ్చింది. వింధ్యాకి భయం వేస్తుంది వాడు దాత్రిని ఏం చేస్తాడని. వజ్రానే చూస్తూ దాత్రి వెనక కిందికి దిగింది. కిందికొచ్చాక దాత్రి చుట్టూ చూసింది. వాడి మనుషులు చుట్టూ ఉన్నారు. వాళ్ళని ఉద్దేశించి దాత్రి, ఏంటో పాతకాలపు ఫ్యాక్షనిస్టులు వీళ్ళు, తినేమో వింధ్య ఒక్కడులో భూమికాల, నేనేమో మహేష్ బాబులా, మీరేమో ప్రకాష్ రాజ్ అండ్ కో బ్యాచ్లా, భలే ఉందిరా అంది భయపడకుండా. ఇప్పటి వరకు దాత్రి ఫేస్ అతను సరిగ్గా చూడలేదు. ఇప్పుడు చూస్తుంటే దాత్రి కళ్ళలో కనిపిస్తున్న ఏదో భావన తన్ని దాత్రి వైపు చూడనివ్వట్లేదు. తల వంచుకోమంటుంది. వజ్రాకి ఏం అర్థం కాలేదు. అదేం పట్టించుకోకుండా నా వల్లిని నాకు దూరం చేస్తావా అన్నాడు. దాత్రి వల్లియా అంది విచిత్రంగా వింధ్యా వైపు చూసి. వింధ్యా ఏం సమాధానం చెప్పే స్థితిలో లేదు. ఏం జరిగిందో అని తలుచుకుంటే తనకి భయం భయంగా ఉంది. గుండెని చేత్తో పట్టుకుని నిలబడింది ఆ క్షణం. నిన్న రాత్రి నేను చంపేసేవాణ్ణి, కానీ నా పిల్ల ఆపడం వల్ల ఆగిపోయాను, లేదంటేనా అన్నాడు కోపంగా వజ్ర. ఓహో చంపేసేవాడివా అని వాడి వైపు చూసి, ఇప్పుడు ఏమంటావు, మా వింధ్యాని నేను తీసుకెళ్తానంటే పంపను అంటావు, లేదు కాదు అని నేను తీసుకెళ్తాను అంటే నన్ను లేపేస్తావు అంతేనా అంది. వింధ్యాకి దాత్రి మాటలు వింటుంటే దాత్రినేనా అని అనుమానం వస్తుంది. తను చూసిన అంతలో దాత్రి సాఫ్ట్ అండ్ స్వీట్. వజ్ర, అవును, తనని నా నుంచి ఎవరు దూరం చేయాలనుకున్నా కత్తికో కండగా నరికేస్తాను, అందులో అనుమానమే లేదు అన్నాడు. ఆహా సరే నరుకు అంది వింధ్య చేయి వదలకుండా దాత్రి. ఒక్క దెబ్బకి నేను రాత్రి అడ్డంగా పడుకున్నావు, నీకు కత్తి అవసరమా అన్నాడు గర్వంతో. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆ మాటకి నవ్వారు. దాత్రి కూడా పళ్ళు బయటకు పెట్టి నవ్వి, పళ్ళని మంచిగా తోముకోండిరా, లేదంటే 40 ఏళ్ళకే మీ ఏం తినలేకుండా పోతారు అంది.
వజ్ర ఇక మాటలు అనవసరం, తన్ని వదులు అన్నాడు గట్టిగా. గట్టిగా అరిస్తే పిల్లాడు భయపడతాడు, పిల్లి పారిపోతుంది. నేను మాత్రం ఆ రెండు కాదబ్బా, ఏం చేసుకుంటావు చేసుకో అని నువ్వు రా వింధ్య అని ముందుకు కదిలింది. చుట్టూ ఉన్న గ్యాంగ్ కోపంగా ఓయ్ అని ఒక్క సౌండ్ వేసుకుని దాత్రి వైపుకు వస్తున్నారు. దాత్రి కావాలని వింధ్య చేయి పట్టుకుని కిచెన్లోకి పారిపోయింది. దానితో తను ఎక్కడ తప్పించుకుంటుందో అని తన వెనక పడ్డారు. వింధ్య లోపలికి ఎక్కడికి దాత్రి, మనం వెళ్ళాల్సింది బయటికి అంది వెనకే వెళ్తూ. నువ్వు కంగారు పడకు వింధ్య, నేనున్నాను కదా, నిన్ను బయటికి తీసుకుని వెళ్తాను అంటూ నవ్వుతూ కిచెన్లో ఉన్న అన్నిటినీ తీసి వాళ్ళపైకి విసురుతూ అక్కడే పరిగెడుతూ ఉంది. కూ చిక్కుచిక్కు బండి వస్తుందని చిన్నపిల్లలు పాడుకుంటూ ట్రైన్ బోగీలా వరుసగా ఒకరి వెనక ఒకరు ముందుకు కదిలినట్టు ఆ గ్యాంగ్ మాత్రం తెలివి తక్కువగా దాత్రి వెనక అలా కదిలింది. దాత్రి అవి అవి అంటూ వంట సామాన్లు విసురుతూ ఒకరిద్దరికి పిండితో అభిషేకం చేయించింది. దానితో వాళ్ళు దాత్రి పనికి విస్తుపోతూ తన వెనక పడ్డారు ఆగకుండా. కాసేపటికి దాత్రి అక్కడి నుంచి డైనింగ్ ఏరియాకు వచ్చింది పరిగెడుతూ వింధ్యతో కలిసి. దాత్రిని చూస్తూ ఉన్న వింధ్యకి చిన్నపిల్లలే కనిపించారు. అంతలోనే దాత్రి చెంపపై వజ్ర 4 వేల అచ్చులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. వింధ్య వాటి వైపు అలానే చూస్తూ తను చేస్తున్న అల్లరికి అర్థం కాక చూస్తూ వెనక వెళ్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గరకు రాగానే ఆ గ్యాంగ్ అటు కొంతమంది ఇటు కొంతమంది చేరిపోయారు. ఈసారి తెలివిగా దాత్రిని తప్పించుకొనివ్వకుండా. దాత్రి ఇరుక్కుపోయానా ఆహా అని తనలో తాను అనుకుని వెంటనే నవ్వుతూ వింధ్యాని తీసుకుని టేబుల్ దగ్గర కిందికి ఒరిగి కూర్చుంది. దాత్రి పనులతో చిరాకొచ్చిన వాళ్ళు తన కింద నుంచి వచ్చిన ఈ డైనింగ్ టేబుల్ చివరికే రావాలి కదా అని నించున్నారు. వింధ్య ఏంటి అని కళ్ళతోనే ప్రశ్నించింది. ష్ అని ఆ మర్రి చెట్టు గాడి కింద పనిచేసే వాళ్ళు అంత గొర్రెల్లా ఉన్నారు అంది దాత్రి. అంటే అంది వింధ్య. అతి తెలివిలే అని వింధ్యాకి చెప్పి వాళ్ళ కాళ్ళు ఎప్పుడు బెండ్ అవుతాయా అని చూస్తోంది దాత్రి. వాళ్ళు బెండ్ అవుతున్నారు అనుకోగానే పైకి లేచి ఓ పక్కనున్న చైర్స్తో ఓ సైడ్ వాళ్ళ నడుంపై గట్టి గట్టిగా దరువు వేసి వాళ్ళని ఒంగోబెట్టింది. ఇంకో పక్క వాళ్ళు ఏమైందా అని లేచేసరికి ఆ సైడ్ నుంచి తప్పించుకొని వింధ్యాతో అక్కడి నుంచి వచ్చేసి ఫాస్ట్గా బయటికెళ్ళే డోర్ దగ్గరికి వెళ్ళిపోయింది. అంతే, వెనక్కి చూస్తూ వాళ్ళు వస్తారేమని ముందుకు వెళ్తుంది దాత్రి వింధ్యాతో. వాళ్ళు వెనక రావడానికి సిద్ధమయ్యారు కానీ ఏదో అర్థమై ఆగిపోయారు. తలుపుకి అవతల ఓ పక్కన నించొని కోపంగా దాత్రి కోసం అని కాచుకుని ఉన్నాడు వజ్ర. వింధ్య వజ్ర కోసం చూస్తూ ఉంది, ఎక్కడున్నాడు, ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అని. దాత్రికి వజ్ర కనిపించడంతో ముందుకెళ్లే పనిలో ఉంది. అయితే దాత్రి వింధ్యాని తీసుకుని ఆ ఇంటి గడప దాటబోతున్న సమయంలో వజ్ర కోపంగా వచ్చేసి దాత్రి కాలు బయట పెట్టనివ్వకుండా తన మెడని పట్టుకుని పైకి లేపాడు. దాత్రి వింధ్య చేయి వదిలేసి తన మెడని పట్టుకున్న అతని చేయిని పట్టుకుని అతని పనికి కోపంగా గింజుకుంటుంది. వింధ్య ఆశ్చర్యపోయి దాత్రిని అలా ఎత్తేయడంతో నోటిపై చేయి వేసుకుని ఒక అడుగు వెనక్కేస్తుంది. దాత్రిని కోపంగా గాల్లోని ఉంచి లోనికి 2 అడుగులు వేశాడు వజ్ర. ఆ వెంటనే పళ్ళు బిగించి తనని దూరంగా విసిరేశాడు. హాల్లో ఉన్న సోఫాలోకి వెళ్ళి తగిలి అక్కడే పడిపోయి దగ్గుతూ ఉంది దాత్రి.
దాత్రి అని వింధ్య కదలబోయింది తన కోసం. ఆగు అని చెయ్యి అడ్డుగా వింధ్య ముందు పెట్టాడు వజ్ర. వింధ్య హా అని అక్కడే ఆగిపోయి వజ్ర వైపు భయంగా చూసి ఆగిపోయింది. ఇప్పటికీ సందేహమే వజ్ర అంటే తనకి ఎందుకంత భయము. తన గుండె సవడి పెరిగిపోయింది. నా నుంచి నా పెళ్ళాన్ని దూరం చేయగలవా? నా నుంచి తప్పించగలవా తనని? అలాంటి ఆలోచన చేసిన ఊపిరి తీస్తాను, నిన్ను వదలను అన్నాడు వజ్ర. దాత్రి మెడ దగ్గర చేయి పెట్టుకుని వెదవా అని తిట్టుకుని కోపంగా వాడి వైపు చూసింది. వజ్ర చూపు దించు, అంత ధైర్యం ఏంటి? నిన్ను అలా చూస్తుంటే చంపేయాలనిపిస్తుంది. నాకు ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా అడ్డొస్తావు, అస్సలే ఎవరే నువ్వు అన్నాడు. ఎవరైతే ఏంటి, ఈరోజు ఇంటి నుంచి వెళ్ళేది నీ శవం. నాకు అడ్డు వచ్చినందుకు మాత్రమే కాదు, నా పెళ్ళాన్ని నాకు దూరం చేయాలనుకుందుకు కూడా అన్నాడు. చాలా కథలు పడుతున్నాడు పిల్లాడు అనుకుని ఎలా బయటకు పోవాలి అనుకుంటూ చూస్తుంది. తన ధైర్యం ఏంటో తనకే తెలియట్లేదు దాత్రికి. ఇంతలో పక్కనున్న టీపాయ్పై నైఫ్ అండ్ ఫ్రూట్స్ పెట్టి కనిపించాయి. ఈ నైఫ్ నాకు యూజ్ అవుతుందా అని అనుకుంటుంది దాత్రి. ఈ రోజుతో నీకు నూకలు చెల్లిపోయాయా ఈ భూమిపై అని గోడకున్న కత్తిని తీశాడు వజ్ర. అప్పుడే ఏంటయ్యా నన్ను పిలిచావు అని వచ్చింది జానకమ్మ స్నానం ముగించుకుని. దాత్రి కూడా వింది వజ్రాకి వాళ్ళమ్మంటే ప్రాణమని. అంతే ఆవిని చూసి ఏదో తట్టి మనసులో సారీ అంటే అనుకుని కళ్ళు మూసి కళ్ళు తెరిచేంత గ్యాప్లో ఆ నైఫ్ తీసుకుని వెళ్ళి ఆవిడ మెడపై పెట్టి ఆవిడ చేతులు పట్టుకుని, కదిలావా కోసేస్తా, నేను అసలే స్పెషల్ డాక్టర్ని అని, హలో మ్యాన్, ఓ సైకో మ్యాన్, ఇటు చూడు అంది వజ్రాన్ని ఉద్దేశించి. అటు చూసిన వజ్ర కళ్ళు నెమ్మది నెమ్మదిగా పెద్దవయ్యాయి చూడండి. అది చూసి దాత్రి నవ్వు ఆపుకోలేకపోయింది. వెంటనే నీకు కూడా సెంటిమెంట్స్ ఉన్నాయా అని ఆవిడ చేతులు గట్టిగా పట్టుకొని కత్తిని ఆవిడ మెడపై పెట్టి, నాకు ఒక ప్రాణంని బయటికి తీసుకురావడమే తెలుసు, ఇప్పుడు ఇదే మొదటిసారి ఓ ప్రాణం తీయటం, పైకి పంపించేస్తానేమో ఇలా కోస్తే ఓకేనా లేక గుచ్చాలా అంది నైఫ్ని చూస్తూ. వజ్ర ఏం చేస్తున్నావు, దూరంగా రా ఆవిడికి అన్నాడు షివరింగ్ నిండిన వాయిస్తో. జానకమ్మ దాత్రి వైపు చంపేసేలా చూస్తుంది. దాత్రి ఏమీ తెలియట్లేదబ్బా, ఏదో ఒకటైతే చేస్తాను అని ఆవిడని చూసి, మీకేమైనా చివరి కోరికలున్నాయా అంది విశాలమైన హృదయం కలిగిన దానిలా. వింధ్య మాత్రం ఈరోజు దాత్రి చేస్తున్న ప్రతి పనికి ఆశ్చర్యతురాలై కనిపిస్తుంది. వజ్రాకి వాళ్ళ అమ్మని ఆ కత్తి అంచుల్లో చూసి కాళ్ళు చేతులు ఆడక చూస్తున్నాడు. జానకమ్మ ఓ ఆడదానికి భయపడుతున్నావా అంది వజ్రాన్ని చూసి. కాదు, మీపై ప్రేమకి అలా అయిపోయాడు అని ఏదో అర్థమైనట్టు దాత్రికి, ఏం తల్లివమ్మా అని, చూడు మిస్టర్ వజ్ర, నువ్వు నన్ను వింధ్యాని మా దారిన వెళ్ళనిస్తే మీ అమ్మని ఇలానే వదిలేసిపోతా మీ ఇంటి గేటు దగ్గర. లేదు కాదు అన్నావనుకో, నేను మీ అమ్మని, నువ్వు నన్ను చంపేద్దు గాని అంది దాత్రి.
జానకమ్మకి వజ్ర పరిస్థితి అర్థమై అలానే ఉండి ఎవడికో సైగలు చేసింది. వాడు నెమ్మది నెమ్మదిగా దాత్రి వెనక్కి వెళ్తూ ఉన్నాడు. ఆవిడ ప్రాణం తీస్తానంటూ నటిస్తున్న దాత్రి ఎలాగైనా బయటపడాలి, వింధ్యాన్ని తప్పించాలనుకుంటున్న దాత్రి వెనక్కి వెళ్తున్న వాడిని చూడలేదు, పట్టించుకోలేదు. వజ్ర అది చూసి కూడా చూడనట్టు సరే మా అమ్మని ఏం చేయకు అన్నాడు. వింధ్య వజ్ర వైపు చూసి ఇప్పటి వరకు జరిగిన వాటికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వాటిని తుడుచుకుని దాత్రి వైపు చూసింది. అప్పుడే దాత్రి తల మీదకి ఓ రాడ్డు దూసుకుని వచ్చింది. వెనక్కి వెళ్ళిన వాడు మెట్ల మీద నుంచి రాడ్ని తిప్పుతూ విసిరాడు. అదొచ్చి కటిక్కున దాత్రి తలకే తగిలింది. వింధ్య చూసి అరిచేసరికి దాత్రి తల దిమ్మ తిరిగిపోవడంతో చేతిలో ఉన్న కత్తిని జానకమ్మ చేతుల్ని వదిలి అలా తల పట్టుకుని పడిపోబోయింది నేలపై. వింధ్య దాత్రి అని అరుస్తూ వెళ్ళబోతుంటే అప్పుడే అక్కడికొచ్చి ఎవరు ఇంటి ముందు లేకపోవడంతో డైరెక్ట్గా ఇంటి తలుపు వరకు వచ్చిన శౌర్య దాత్రి తలకి దెబ్బ తగలడం చూసి ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి తనిక్కడ అనుకున్నాడు. అంతలే దాత్రి కింద పడిపోవడంతో దాత్రి అని అరిచి గాల్లో పరిగెత్తినట్టుగా వెళ్ళి దాత్రిని కింద పడకుండా పట్టుకున్నాడు. దాత్రి తల నుంచి వస్తున్న బ్లడ్ శౌర్య చేతుల్లో నిలిచిపోయింది. అప్పటి వరకు బయట ఎండకు సన్నాహమైన వాతావరణం ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకుని పెద్ద పెద్ద ఉరుములకు గాలి దుమ్ములకు దారితీసింది. వింధ్యానే కాదు, అక్కడున్న అందరూ శౌర్య అలా క్షణంలో ప్రత్యక్షం అవడంతో అతను ఎవరో ఎలా వచ్చాడో అర్థం కాక ఆశ్చర్యంగా చూశారు. వింధ్య ఆశ్చర్యం వివరించలేనిది. తన అన్నయ్యకి దాత్రి తెలుసునడం ఒక ఆశ్చర్యమైతే తను అక్కడికి రావటం ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అలా చూస్తూ ఉంది. దాత్రి రక్తం తన చేతిని తాకిందని అర్థమైన శౌర్యకి మరుక్షణం మాయమైపోయిందని కూడా అర్థమైంది. చలనం లేకుండా అయిపోయినట్టు పడిపోయిన తన దాత్రిని అలా చూస్తూ ఉన్నాడు శౌర్య. తనకేం అర్థం కాలేదు. ఇక్కడ ఇలాంటి పొజిషన్లో తను ఉంటుందని అస్సలు ఊహించలేదు, కల కూడా కనలేదు. ఇంతలో తన చెంపపై చేతి అచ్చులు, మెడపై ఉన్న చేతి అచ్చులు ఎర్రటి రంగులో తేలి కనిపించాయి. అంతే, రౌద్రం నిండిపోయింది శౌర్య ముఖంలో, మనసులో కూడా. కోపం తట్టుకోలేక గట్టిగా నేల మీద ఒక చేత్తో కొట్టాడు. ఒక్కసారిగా భూమి కంపించినట్టు ఆ చుట్టుపక్కల వారికి ఓ కంపనం తగిలింది. అందరిలో ఒక చిన్న వణుకొచ్చి చేరిపోయింది ఆ క్షణమే. శౌర్య అక్కడున్న ప్రతి ఒక్కరి వైపు చూశాడు ఆ కోపంతో. ఆ చూపుకే అక్కడి వారు గుటకలు మింగారు. శౌర్య దాత్రిని చేతుల్లోకి తీసుకుని సోఫాలో పడుకోబెట్టి తన తలని ప్రేమగా నిమిరాడు. ఇప్పటి వరకు రౌద్రం, ఇంతలోనే ప్రేమ. వింధ్య ఆశ్చర్యపోయింది శౌర్యలోని మార్పును చూసి. శౌర్య వెంటనే వెనక్కి తిరిగి టీపాయ్పై కాలు వేశాడు కోపంగా. అది ముక్కలై కోపం భూమిపై భల్లున పగిలింది. శౌర్య చిటిక వేసి అక్కడున్న వజ్రాతో సహా అందరికీ చేయి చూపిస్తూ, నా చెల్లెలు కన్నీటికి కారణమైన తనని భయపెట్టిన ఈ బలగానికి నీకు కూడా ప్రాణం మాత్రమే ఉండి జీవితం దుర్భరమయ్యేలా చేస్తాను.
అని వార్నింగ్లా చెప్పి వెనక్కి తిరిగి దాత్రిని కొట్టిన వాడిని చూసి, నిన్ను వదిలిపెట్టను, నువ్వు చేసిన పనిని అస్సలు సహించను అని వేలు చూపిస్తూ గట్టిగా నొక్కిపెట్టి చెప్పి వింధ్యా అని అరిచి చేయి చాచాడు. అంతే, అన్నయ్య అని వింధ్య శౌర్య దగ్గరికి పరుగున వచ్చి తన అక్కున చేరిపోయింది. ఏదో ధైర్యం, ఇంకేదో ఆశ అయినా తనకి ఇంకా ఏడుపు వస్తుంది, ఏడ్చేస్తుంది. శౌర్య వింధ్యాతో, నేనున్నాన్రా, జీవితంలో వీడిని నీ జోలికి రాకుండా పంపిస్తా అని వెన్ను తట్టి తన్ని దూరం జరిపి కళ్ళు తుడిచి, ప్లీజ్ దాత్రి తలకైన గాయం చూడు అన్నాడు బాధతో. వింధ్య అన్నయ్యకి దాత్రి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, శౌర్య కోపంలోనూ దాత్రిపై ప్రేమను చూపిస్తున్నాడు. అలాగే తనపై ప్రేమని చూపిస్తూనే దాత్రికి గాయమైందని బాధని చూపిస్తున్నాడు. శౌర్య దాత్రిల గురించి ఏమర్థం కాక తల ఊపి వెంటనే దాత్రి దగ్గరికి వెళ్ళింది. శౌర్య వజ్ర వైపు కోపం నిండిన కళ్ళతో సూటిగా చూస్తూ నిలబడ్డాడు. వజ్ర శౌర్యపై చూపు చెదర్చకుండా తన వాళ్ళకి శౌర్యాన్ని చూసుకోమన్నట్టు చేత్తోనే చెప్పాడు. వాళ్ళంతా కోపంగా వచ్చి శౌర్యపై విరుచుకుపడ్డారు. శౌర్య ఊరుకుంటాడా? వాళ్ళకి డెమో చూపించాలిగా. తన పైకి అంతమంది వస్తుంటే ముందొచ్చే ఒకరిని పట్టుకొని లాక్కుని వాడి చేతిని వెనక్కి విరిపి వాడిని వెనక్కి ఒంగోబెట్టి అలానే నేలకు కుదించాడు. నడుం విరిగిందో కాళ్ళు విరిగాయో అర్థం కాక భూమిపై పడ్డాడు వాడు. దానితో ఒకరిద్దరు వెనక్కి అడుగు వేస్తే ఊపుగా వచ్చేవాళ్ళు మాత్రం వచ్చేశారు. శౌర్య వాళ్ళని తన చేతులతో బంధించి వారికి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్నాడు. తన మీదకొచ్చే వాళ్ళని కాళ్ళతో తన్నుతూ ఏమాత్రం తగ్గకుండా చేతిలో ఉన్న వాళ్ళని విసిరేసి ఎదురుగా ఉన్న వాళ్ళని కొడుతూ ఉన్నాడు. ఇంతలో మళ్ళీ గుంపు రావడంతో వాళ్ళను కూడా అడ్డుకుంటూ కొడుతూ ఉన్నాడు. ఇంతలో దాత్రిని కొట్టినవాడు తెలివిగా మాటుగా వేసేయాలని నిర్ణయించుకొని అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. అలా వాళ్ళందరితో పోటీ పడుతూ ఉన్న శౌర్యాన్ని చూసి ఇదే సదావకాశం, శౌర్య తల లేపేయాలని నిర్ణయించుకున్న వజ్ర వైపు చూశాడు. వజ్ర కళ్ళతోనే ఏదో సైగ చేశాడు. అతను తలూపి పక్కనే కింద పడి ఉన్న కత్తిని తీసుకుని శౌర్య తలని లేపేయాలని నెమ్మదిగా వస్తూ ఉన్నాడు. దాత్రి గాయాన్ని చూసి వింధ్య మనసులో ఇదంతా నా వల్లే అనుకుంటూ ఉంది. దాత్రి గాయమైతే కనిపిస్తుంది కానీ రక్తం కనబడడం లేదు. అది అర్థమైన వింధ్య అలా ఎందుకు జరుగుతుందో అర్థం కాక దాత్రి తల లోపల ఏమైనా బ్లడ్ క్లాట్ అయిందా అని పరిపరి విధాలుగా ఆలోచించి భయం వేసి దాత్రికి ఏదైనా అవుతుందేమో అన్న భయంతో తలెత్తి శౌర్యతో చెప్పబోయింది. అప్పుడే ఒక వ్యక్తి తన అన్న తలని నరకడానికి కత్తి దూయడం చూసిన వింధ్య ఆశ్చర్యపోయి ఓ షాక్లో ఆ ఆ అని మాట రాక అలా కళ్ళు పెద్దవి చేసి తన గుండె ఆగిపోయిందేమో అన్నట్టు బొమ్మలా అయిపోయింది. అతను శౌర్య తలపై వేటు వేశాడు. రక్తం జల్లున విరిసి పడింది. ఎదురుగా జరిగిన దాన్ని చూసిన వింధ్య ఉలిక్కిపడి లేచి నించుంది. ఆ అడ్డు వచ్చిన వ్యక్తిని చూసి అయోమయంలా పడింది.
శౌర్యకి ఏదో అర్థమై వెనక్కి తిరగాలి అనుకున్నాడు. కానీ తన భుజంకి ఎవరో ఇంకెవరో భుజమానించి తన వెనక నిలబడ్డారనిపించింది. ఆ స్పర్శ ఎవరిదో అర్థమై ఆశ్చర్యపోయి ముందు వాడిని ఒక్కటి పీకి తల వెనక్కి తిప్పాడు. విదర్ భుజం మీద కత్తి దిగి ఉంది. అది తన మెడ మీదకి దూసుకురానివ్వకుండా తను ఆ కత్తిని బలంగా పట్టుకుని ఆపాడు. నిజానికి విదర్ కత్తిని పట్టుకుని ఆపేయాలని ఫాస్ట్గా వచ్చాడు. అలా పరుగున వచ్చి అనుకోకుండా అలా శౌర్యకి అడ్డు నిలిచి దాన్ని ఆపాడు. కానీ అది వేట కత్తి అవడంతో అది విదర్ భుజంపై దిగిపోయింది. భుజం నుంచి రక్తం జల్లున పడింది. చెయ్యి పెట్టి ఆపుతూ ఉండడం వల్ల అక్కడ బ్లడ్ ఫ్లో అవుతుంది. అలా గాయాలై నొప్పి కలుగుతున్న విదర్ అదేమీ పట్టనట్టు, అరే బావా నువ్వేంట్రా ఇక్కడ ఇలా అంటూ తను పట్టి ఆపిన కత్తిని అతని నుంచి లాగేసి ఎదురుగా ఉన్నవాడిని ఇంకో చేత్తో బలంగా గుద్దాడు. విదర్ అలా అడ్డుపడడంతో ఉలిక్కిపడి పైకి లేచిన వింధ్య ఆ పిలుపుకి అయోమయంలో పడింది. శౌర్య తల తిప్పి విదర్ని చూసి తను గాయపడ్డం చూసి ఇలా ఎందుకు చేశావురా అని ముందున్న వాళ్ళలో ఒకరిని అడ్డంగా తిప్పి వస్తున్న వాళ్ళ మీదకి వేసి వెనక్కి తిరిగి నీకేమన్నా అయితే అని కోపంగా అంటూ తన దగ్గరున్న కర్చీఫ్ని విదర్ భుజంపై పెట్టి విదర్ పాకెట్ నుంచి కర్చీఫ్ తీసి చేతికి కడుతూనే వస్తున్న వాడి మీదకి కాలు దువ్వాడు. నీకేదైనా అవుతుంటే నేను ఎలా చూస్తూ ఉంటాను, కానీ నువ్వేంటిక్కడ, అది కూడా వెనకేం జరుగుతుందో పట్టించుకున్నట్టు అన్నాడు విదర్. శౌర్య విదర్ చేతికి కట్టు కడుతూనే వస్తున్న వాళ్ళకి గట్టిగా ఇస్తూ ముందు వీళ్ళ పని చేద్దాం, ఇకపై జాగ్రత్తగా ఉంటాను కానీ అన్నాడు. విదర్ తలూపి గాయాల వల్ల నొప్పి ఉన్న శౌర్య ఇక్కడ అని ఆశ్చర్యం కన్నా తను ఉన్నాడనే సంతోషం ఉండడంతో తన ముందు ఉన్న వాళ్ళని ఒట్టి చేత్తోనే మట్టి కరిపిస్తున్నాడు. విదర్ శౌర్యని తెలిసిన వాడలా బావా అనడం, శౌర్య విదర్ని చదివినట్టు విదర్ పాకెట్లో కర్చీఫ్ని తీసి చేతికి కట్టుకట్టడం, ఇద్దరి మధ్య ఏదో బంధం ఉందని అర్థమై అలా చూస్తూ ఉంది వింధ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.